ఇప్పుడు మామూలుగా అయితే వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా ఇది శ్రీవాణి లాంటి పదివేల రూపాయల ఇవి ఉన్నాయి, ఏవి టికెట్లు ఉన్నాయి. కానీ ఆ టికెట్లని ఆ తర్వాత డబ్బుని ఎక్కడికి పెడతారు? అదే శ్రీవాణికి సంబంధించి అసలు టికెట్ ఐదు వందలు, మిగిలిన పదివేలు ఇచ్చేది ఎవరికి? అది వాళ్ళు విరాళం ఇస్తారు. ఎవరికి? టెంపుల్కి. ఎప్పుడైతే విరాళం ఇస్తారో ఆ విరాళాన్ని తీసుకుపోయి జీర్ణోద్ధరణకి ఉపయోగిస్తారు. ఇప్పుడు దాన్ని ఆ పెట్టుబడి అంతా ఎక్కడ పెడతారు అంటే జీర్ణోద్ధరణకి, విద్య, వైద్యానికి, వీటి మీద పెడతారు. ఇదే నువ్వు మూడు వేలు కలెక్ట్ చేస్తే ఆ డబ్బును ఏం చేస్తావు? పెట్టుబడి మీద వచ్చిన లాభంలాగా తీసుకుంటావు. అంటే ఒక ధర్మానికి సంబంధించి ధార్మిక వ్యవస్థలు చేసేలాగా నేను చేసి డబ్బు కూడేస్తానంటే దాన్ని ఎంతవరకు దాన్ని సమంజసం? దానికి తోడు రామో విగ్రహవాన్ ధర్మ అని అంటారు. అలాంటి ఒక ధర్మానికే విగ్రహం లాంటి రాముడి పేరు మీద ఇలాంటి అధర్మ కార్యక్రమాలు ఏంది అని చెప్పేసి హిందూ సంఘాల వాళ్ళు నెత్తినోరు బాదుకున్న విధం.